సంస్కృత భాష భారత ఆత్మ, మన సాంప్రదాయం. వేల ఏళ్ల నుంచి జరిగిన పరిశోధనలు ఈ భాషలోనే ఉన్నాయి. వ్యాకరణం, సంగీతం, యోగా, ఆయుర్వేదం, గణితం, కాలగణన పద్ధతులు, పర్యావరణం ఇలా పలు రంగాలకు చెందిన జ్ఞానమంతా సంస్కృతంలోనే ఇమిడి ఉంది. ఈ పరిజ్ఞానం అందరికీ అందించాలనే లక్ష్యంతో వాగ్దేవి సమారాధన వ్యవస్థాపకులు డాక్టర్ స్వప్న హైందవి వాగ్దేవి బాల సంస్కార శిక్షణా తరగతులను తెలుగు భాషా పరిరక్షణ సమితితో కలిసి సంయుక్తంగా 10 రోజుల పాటు విజయనగరంలోని గురజాడ స్వగృహంలో ఏర్పాటు చేశారు. ప్రపంచ భాషలలో అత్యంత ఉత్తమమైన సనాతన భాష సంస్కృతం. సురభారతైన గీర్వాణ వాణి అన్ని భాషల కంటే ఉన్నతమైనదని డాక్టర్ స్వప్న హైందవి పేర్కొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మహారాజా సంగీత నృత్య కళాశాల పూర్వ ప్రాచార్యులు అనురాధ పరశురాం మాట్లాడుతూ, ప్రపంచంలో సర్వోత్కృష్టమైన కావ్యాలు, దార్శనిక గ్రంథాలు, శాస్త్రాలు, నైతిక గ్రంథాలు సంస్కృత వాంగ్మయంలో వెల్లివిరిశాయని, అపారము గంభీరమైన సంస్కృత సారస్వత సాగరంలో తరంగిణులు ఎన్నో కలిశాయని అన్నారు. తెలుగు భాషా పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ మాట్లాడుతూ, తల్లి భాషను శ్వాసిస్తేనే వెలుగుల జీవితం లభిస్తుందని అన్నారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని కృష్ణదేవరాయలు చెప్పిన మాటలు మనకు ఎప్పటికీ గర్వకారణమని, తెలుగు భాషకు అద్భుతమైన చరిత్ర, సాంప్రదాయం, సాహిత్యం ఉన్నాయని అన్నారు. మాతృభాష అంటే కేవలం సంభాషణకు ఉపయోగించే భాష కాదు, అది మన భావోద్వేగాల ప్రతిబింబం, మన సంస్కృతికి మూలాధారమని అన్నారు. మాతృభాషలో పునాది బలంగా ఉన్న విద్యార్థులు ఇతర భాషలను సులభంగా నేర్చుకుంటారని పేర్కొన్నారు. Child welfare committee chairperson Goteti Himabindu మాట్లాడుతూ, ఇటువంటి శిక్షణా తరగతుల్లో నేర్చుకున్న అంశాలు శాశ్వతంగా గుర్తుండిపోతాయని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ మహిళా విభాగం కార్యదర్శి గిరిజా ప్రసన్న మాట్లాడుతూ, క్రమశిక్షణతో కూడుకున్న శిక్షణ మంచి ఫలితాలను ఇస్తుందని, సమయ పట్టికను రూపొందించుకుని దానికి అనుగుణంగా జీవితాన్ని అనుసంధానం చేసుకోవాలని, తల్లిదండ్రులు, గురువులు మనకు మార్గదర్శకులని, వారిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్లాలని సూచించారు. ఈ సందర్భంగా 10 రోజుల పాటు జరిగిన వాగ్దేవి బాల సంస్కార శిక్షణా తరగతుల్లో పాల్గొన్న దిన ప్రముఖులకు సత్కరించారు. శిక్షణ తరగతులలో పాల్గొన్న విద్యార్థులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో వాగ్దేవి సమారాధనం గౌరవ అధ్యక్షులు ఎరుకునాయుడు, హంస పురస్కార గ్రహీత డాక్టర్ జక్కు రామకృష్ణ, రవికుమార్ ఆచార్యులు, గురజాడ ఇందిర, మానాప్రగడ సాహితి, అనురాధ, అమ్మాజమ్మ, వంశీ తదితరులు పాల్గొన్నారు.